హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు అండి. నిన్న పూజలు అలాగే బతుకమ్మ పండుగ ఎలా జరుపుకున్నారు? మేము కూడా చాలా బాగా జరుపుకున్నామండి. ముందుగా ఇలా గడపని మంచిగా శుభ్రంగా కడిగి తూడ్చి అలాగే గుమ్మాన్ని గడపని ఇలా మంచిగా పూజించానండి. ఈరోజు కొంచెం వెరైటీగా ఉండాలనేసి అలా చేశాను. ఎంత బాగుంది కదండి. చుట్టుపక్కల కూడా అలా ముగ్గు వేసి ఇలా మధ్యలో వేస్తున్నానండి. చిన్న డిజైన్ అండి. బతుకమ్మ పండుగ వీడియోలో చూపించాను కదా ఈ ముగ్గుని, అందుకని ఈరోజు మళ్ళీ ఆ రోజు వీడియో తీయలేదండి, అందుకని ఈరోజు మళ్ళీ వీడియో తీసి మీకోసం చూపించాను. చాలా చిన్న ముగ్గు, సింపుల్గా కూడా వేసుకోవచ్చు. అలాగే గుమ్మానికి కూడా నిండుగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలనిపిస్తూ ఉంటుందండి. ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ మీరు ఒక లైక్ ఇస్తే ఇలాంటి వీడియోస్ కొంతమందికి కూడా ఇది షేర్ అవుతూ ఉంటుందండి. అందుకని ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చూసారు కదా, నెమలిలాగా వేసానండి. తర్వాత ఎంత బాగా వచ్చిందో చూడండి ముగ్గు. చాలా చిన్న ముగ్గు కానీ సింపుల్గా ఉన్నా కూడా నిండుగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో. ఈ చిన్న వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత నిండుగా అనిపిస్తుందో గుమ్మము, అలాగే ముగ్గు ఎంత బాగుంది కదండి. ఈరోజు పండగ కాబట్టి కొంచెం స్పెషల్ ఉండాలని ఇలా వేశానండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.